తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన తెలంగాణ ప్రభుత్వం శుభవార్తనైతే అందించింది. ప్రతి ఒక్క ఎకరాకు ₹45,000 అయితే జమ చేస్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చితే కన్ఫామ్గా ఒక లైక్ అయితే చేయండి. ఓకే అండి, వీడియో చూసేస్తే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల సంక్షేమం కోసం ఇచ్చిన హామీలను తుంగలో తొక్కుతూ ముందుకు సాగుతుందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత రాష్ట్రంలో సంక్షేమ పథకాలు ప్రారంభమయ్యాయి. అలాగే పేదలకు అండగా నిలిచే ఆరోగ్యశ్రీ కవరేజీని 10 లక్షలకు పెంచారు. అదేవిధంగా ఆ తర్వాత అభయహస్తం పేరుతో ప్రజాపాలన కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేశారు. దీని ద్వారా ప్రజలకు ఇచ్చిన 6 హామీల ప్రయోజనాలు ఒక్కొక్కటిగా అమలైతే చేస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాగా ఎన్నికల సమయంలో రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు తెలంగాణ ప్రభుత్వం రైతులకు శుభవార్త అయితే అందించింది. ఇక మీదట ప్రభుత్వ ఆధ్వర్యంలోని పంట రుణాలపై రాష్ట్ర స్థాయి సాంకేతిక కమిటీ బ్యాంకర్లకు ముఖ్య సిఫార్సునైతే అందించింది. అందుకు గతంలో కంటే ఎక్కువ పంట రుణం ఇవ్వాలని సూచించారు. ఈ క్రమంలో వరి పంటకు ఎకరానికి కనిష్టంగా 40,000 రూపాయల నుండి గరిష్టంగా 45,000 వరకు పంట రుణం ఇవ్వాలని సిఫార్సు అయితే చేశారు. వరి తర్వాత అత్యధికంగా పండే పంట పత్తి కాబట్టి ఈ తెల్ల బంగారానికి 44 నుంచి 46 వేలు, మొక్కజొన్నకు 32 నుంచి 34 వేలు, మిర్చికి 80,000 వరకు, అదేవిధంగా పసుపు పంటకు గరిష్టంగా 87,000 వరకు ఇవ్వాలని అయితే ఆదేశించారు. రాష్ట్రంలో పండించే వివిధ పంటలు మరియు వ్యవసాయ సంబంధిత రంగాలకు 2024-25 రుణ పరిమితిని ఖరారు చేశారు. ఈ నేపథ్యంలో వానాకాలం యాసంగికి కొత్త రుణ పరిమితిని తాత్కాలికంగా అమలు చేయాలని కమిటీ చైర్మన్ రఘునందన్ రావు, కోఆర్డినేటర్ మురళీధర్ ఇటీవల అన్ని బ్యాంకులకు, డీసీబీ ప్రణాళిక సహకార సంఘాలకు లేఖ రాయడం అయితే జరిగింది. దీనితో పాటు పశుసంవర్ధక, మత్స్య శాఖలకు రుణ పరిమితిని అయితే పెంచారు. గతంలో ఒక్కో యూనిట్కు అంటే 20 మేకలు ఒక పొట్టేలుకు 21,000 నుంచి 23,000 రుణం ఇవ్వగా ఇప్పుడు 22 నుంచి 24,000కైతే పెంచారు. ఒక్కో గొర్రెల యూనిట్కు 24,000 నుండి 26,000, పందుల యూనిట్కి 57,000 నుంచి 59,000 రుణం ఇవ్వాలని కమిటీ అయితే సూచించింది. ఓకే అండి, ఇదండి మన వరి పంటకైతే 42 నుంచి 45,000 రుణం ఇవ్వనున్నట్లుగా ప్రభుత్వం అయితే వెల్లడించింది. సో ఈరోజు వచ్చిన అప్డేట్ ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చితే కన్ఫామ్గా ఒక లైక్ అయితే చేయండి.